హలో అండి అందరికీ, ఈరోజు చిక్కుడుకాయ కర్రీని ఎంతో సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసిన సన్నగా ఉల్లిపాయలను కూడా వేసేద్దాం. 2 పచ్చిమిర్చిని మీడియంగా కట్ చేసుకొని వేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకొని ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇంకొన్ని ఆవాలను కూడా వేసుకుందాం. ఒకసారి మొత్తం కలుపుకుందాం ఈవెన్గా కలిసేటట్టు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు వచ్చింది. ఇప్పుడు మనం చిక్కుడుకాయలను వేసేద్దాం. మొత్తం తాలింపు కలిపేలాగా కలుపుకోవాలి, కలిసేలాగా. ఇలా మంచిగా కలుపుకొని దీన్ని ఒక 10 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి మంచిగా. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే సాల్ట్ వేస్తే త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ దీనికి 5 to 10 minutes చూసారు కదా, 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా కొంచెం కుక్ అయ్యాయి. ఇప్పుడు టమాటాలను వేసేద్దాం. ఇలా టమాటాలు మొత్తం మధ్యలో వేయాలి, ఎందుకంటే అప్పుడే తొందరగా ఉడుకుతాయి. చిక్కుడుకాయలను పైన వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి పూర్తిగా ఉడికిపోయాయి. ఇప్పుడు సరిపడా కారాన్ని వేసుకుందాం. అంటే మీ కూర ఎంత క్వాంటిటీ అయితే అంత కారం వేసుకోండి. నేనైతే కొంచెం తక్కువ వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఇలా మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ పోస్తున్నాను, ఎందుకంటే కర్రీ మంచిగా కొంచెం అన్నానికి కలవాలంటే కొంచెం వాటర్ పోయాలి, అప్పుడే బాగుంటుంది. అలా వాటర్ పోయకుండా కూడా చేయొచ్చు, అదొక మెథడ్. సో దీన్ని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీ.